Rebel star Prabhas Fauji movie poster కంటే, the Raja Saab కొత్త లుక్ కంటే వైరల్ అయింది స్పిరిట్ మూవీ ఆడియో క్లిప్. ఇది ఎలా ఉందంటే యానిమల్ మూవీ ప్రమోషన్ మొదలైనప్పుడు వదిలిన ఆడియో క్లిప్ నే పోలి ఉంది. లేటుగా వచ్చిన లేటెస్ట్ గా రెబల్ ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చింది ఈ ఆడియో. అయితే ఇప్పుడు సమస్య అది కాదు, యానిమల్ పార్క్ దానికి స్పిరిట్ కి లింక్ ఏమైనా ఉందా? అర్జున్ రెడ్డిలో కనిపించిన పాత నటి కాంచనని మళ్ళీ స్పిరిట్ లో తీసుకోవడం వెనుకున్న అర్థమేంటి? అర్జున్ రెడ్డికి కూడా ఈ సినిమాతో ఏదైనా కనెక్షన్ ఉందా? రెబల్ డైరెక్టర్ Sandeep Reddy Vanga నిజంగానే తన సినిమాటిక్ యూనివర్స్ ని ఇలా బిల్డ్ చేస్తున్నాడా? అసలే స్పిరిట్ మూవీ ఆడియో క్లిప్ నిజం కాదని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో రెడీ చేసి వదిలారన్న చర్చ పెరిగింది. ఇలాంటి టైంలో స్పిరిట్ మూవీలో జైల్లో ప్రభాస్ ని కలిసే యానిమల్ గా రణబీర్ కపూర్ కనిపిస్తాడన్న ఒక్క మాట తూటాలా పేలుతోంది. మూడు కిరాక్ పాత్రల్ని కలిపి Sandeep Reddy Vanga ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడా? Have a look.
Danger comes not. Fire, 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 fire. Storm is coming.
Prabhas birthday రోజు ఫౌజీ the Raja Saab ఇచ్చిన అప్డేట్స్ కంటే లేటుగా Sandeep Reddy Vanga ఇచ్చిన సర్ప్రైజ్ షాకింగ్గా మారింది. ప్రభాస్తో తను ప్లాన్ చేసిన స్పిరిట్ తాలూకా ఆడియో క్లిప్ మొత్తం యూట్యూబ్ని కుదిపేసింది. ఇంతవరకు వీళ్ల కాంబినేషన్లో సినిమా ఎలా ఉంటుందో అని ఊహల్లో తేలిపోయిన ఫ్యాన్స్కి కిక్కివ్వటమే కాదు, డజన్ల కొద్దీ డౌట్లు, సెన్సేషనల్ కాంబినేషన్ల మీద డిస్కషన్లు మొదలైపోయాయి. ఫస్ట్ స్పిరిట్ మూవీ పేరుతో వదిలిన ఆడియో గ్లిమ్స్లో డైలాగ్ పేల్చింది ప్రభాసేనా? కానే కాదు, అది ఏఐ టెక్నాలజీ వాడి తన గొంతుని క్లోన్ చేసి వదిలిన క్లిప్ అంటున్నారు. ఫిలిం టీం కూడా దీన్ని కాదనలేదు, అవుననలేదు. ఏది నిజమైనా కాకపోయినా గ్లిమ్స్ మాత్రం పేలింది. స్పిరిట్లో యానిమల్, అర్జున్ రెడ్డి ఎంట్రీ మీద కూడా జరుగుతున్న ప్రచారం రూమర్ కాదు, నిజమే అనిపించేలా చేసింది ఈ గ్లిమ్స్. ప్రకాష్ రాజు, తృప్తి దిమ్రీతో కలిసి ప్రభాస్ చేయబోతున్న స్పిరిట్ మూవీలో కాంచనా కనిపించబోతోంది. బామ్మగా కనిపిస్తుందా లేదంటే మరేదైనా ఇంపార్టెంట్ రోల్లో కనిపించబోతుందా ఇంకా తేలలేదు. కాకపోతే అర్జున్ రెడ్డిలో తనకు బామ్మగా సెన్సిబుల్ రోల్ వేసి తను ఇందులో కూడా పాత్ర వేయటంతో దీనికి అర్జున్ రెడ్డితో కనెక్షన్ ఉన్నట్టే అంటున్నారు. యానిమల్ మూవీ కూడా ముందు ఆడియో గ్లిమ్స్తోనే వచ్చింది. సందీప్ రెడ్డి అందులో హీరో పాత్ర ఏంటో ఆడియో గ్లిమ్స్తోనే ముందు తేల్చాడు అప్పట్లో. అచ్చంగా ఇప్పుడు స్పిరిట్ ఆడియో గ్లిమ్స్లో ఖైదీగా మారిన ఐపీఎస్గా హీరో కనిపిస్తుండడంతో దీనికి యానిమల్కి కనెక్షన్ ఉండొచ్చన్నమాట రూమర్ కాదు, నిజమే అని అనుకునేలా చేస్తుంది. ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ప్రకారం చూస్తే జైలుకెళ్లిన ఐపీఎస్కి అందులో ఆల్రెడీ ఉన్న animal alias Ranbir Kapoor friend అయితే ఎలా ఉంటుంది? ఈ ఇద్దరికి అర్జున్ రెడ్డి డాక్టర్గా ట్రీట్మెంట్ ఇస్తే ఇంకెలా ఉంటుంది? అదే జరగబోతుందా? స్పిరిట్ మూవీ చివర్లో లేదంటే మధ్యలో ఇలాంటి సీన్ పెడితే ఎలా ఉంటుందనే డిస్కషన్ జరిగినట్టు గతంలో రూమర్లు వచ్చాయి. అయితే ఇటు వెటరన్ హీరోయిన్ కాంచనా మళ్లీ సందీప్ డైరెక్షన్లో కనిపించబోతుండటం, యానిమల్ ఆడియో గ్లిమ్స్ లానే స్పిరిట్ ఆడియో క్లిప్ రావడంతో సందీప్ రెడ్డి సినిమాటిక్ యూనివర్స్ నిజంగానే ఉండబోతుందన్న మాటల్ని నిజం చేస్తున్నాయి.
Danger comes not. Fire, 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 fire. Storm is coming.